హాయ్ గాయ్స్, మేమందరం ఇలా గోశాలకు వచ్చినాం. సికింద్రాబాద్లో ఉన్న లోయర్ ట్యాంక్ దగ్గర ఉంటుంది లో గోశాల. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది మాకు ఇక్కడ వచ్చినాం. ఇంకోటి ఏంటంటే శరణ్ హేమంత్ ఫస్ట్ టైం వచ్చారు. నేనంటే అప్పుడప్పుడు వస్తాను. ఇక్కడ ఏంటంటే మనం ఎంట్రన్స్ కాగానే మనకి పాలకూర కానీ, ఆకుకూరలు కానీ, క్యారెట్ కానీ, కీరా కానీ అన్నీ దొరుకుతాయి. లోపలికి వచ్చినాక మనకి గడ్డి తింటాయి కదా, అవి కూడా నీకు గ్రాస్ కూడా అక్కడ దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్, మళ్ళీ పైన కింద అన్ని గోమాతలు ఉంటాయి. చాలామంది ఏంటంటే వస్తారు, ఖాళీ కిందనే తినిపించి వెళ్ళిపోతారు. నేను ఏమంటా అంటే అక్కడ సైడ్ కూడా వెళ్ళండి, మీరు వచ్చినప్పుడు చూసుకోండి ఎక్కడెక్కడ గోమాతలు ఉన్నాయి, పైన కింద అటు సైడ్ ఉన్నాయి. ఎందుకంటే అందరి ఎంట్రన్స్నే తినిపించి వెళ్ళిపోతారు, లోపలికి పోతే కూడా బాగుంటుందని నా సజెషన్. ఇంకోటి ఏంటంటే చాలామంది వేస్ట్ ఖర్చులు చేస్తుంటారు. అప్పుడప్పుడు మీకు నచ్చినప్పుడు ఒకసారి ఇటు దిక్కు కూడా వచ్చి ఈ గో గోమాతలకి తినిపించి పోతే కూడా మీకు మంచిగా ఉంటుంది, అందరికీ అందరికీ బాగుంటుందని అనుకుంటున్నాను నేను. ఇంకోటి ఏంటంటే ఇది ఎట్లా అంటే మనము ఇట్లా ఎంట్రన్స్ కాగానే ఎవరైనా వస్తారు కదా, ఇట్లా చూస్తుంటాయి ఎవరు వస్తారు ఏంది అని, ఎందుకంటే ఇలా మాటలు రావు కదా అట్లా. ఓకే, శరత్ కూడా తినిపిస్తుంది, చరణ్ గారు అక్కడ లెఫ్ట్ సైడ్లో తినిపిస్తున్నాడు. ఇంకోటి నాకు చేతితో తినిపిస్తే చాలా మంచిగా అనిపించింది గాయ్స్. ఎందుకంటే అవి చేతితో తినిపిస్తుంటే అవి మంచిగా చేయికి ఏం మన చేయిలకి ఏం కాకుండా అవి మంచిగా ఏం పెడతామో అదే తినేస్తుంది. మనం పాలకూర, ఆకుకూరలు కొన్ని, క్యారెట్, కీరా, క్యాబేజ్ అవి తినే ఆహారం ఏదో ఉంటుందో అవే తీసుకున్నాం అక్కడ. నా సరిత కూడా మంచిగా ఎంజాయ్ చేసింది. హేమంత్ గాడు ఫుల్ హ్యాపీ, డాడీ నా మళ్ళీ తీసుకురా డాడీ, ఫస్ట్ టైం వాళ్ళని తీసుకొచ్చినాను ఇద్దరిని, చరణ్ హేమంత్ని. రైట్ సైడ్ పోదామని తీసుకెళ్తున్నా వాళ్ళకి, ఎందుకంటే రైట్ సైడ్లో కూడా చాలా ఉన్నాయి గోమాతలు. ఇక్కడ ఎదురు చూస్తున్నాయి అవి. అందరు చాలామంది వస్తారు అక్కడికి, అందరూ వస్తూనే ఉంటారు డైలీ, ఒక చాలామంది వస్తారు. ఆహారం వీటికి అవి ఏం తింటే అవి వాళ్ళకి క్యారెట్ కానీ కీరా కానీ అవి ఐటమ్స్ ఏం తింటాయో అవి చాలామంది పెడతారు. ఇంకోటి ఏంటంటే పైన కూడా ఉన్నాయి ఆవులు, అక్కడ కూడా పోతే గోమాతలు పైన కూడా ఉన్నాయి, రైట్ సైడ్లో ఉన్నాయి, లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి, లోపల ఉన్నాయి. బాగా చాలా అంటే చాలా ఉంటాయి అక్కడ. అది వాళ్ళు మెయింటైన్ చేస్తారేమో కానీ వాళ్ళకి నా స్థలం. ఏమంటాడు ఇట్లా వాడేసి భయపడుతున్నాడు, నాన్న ఏం కాదురా భయ్, నువ్వు ఇట్లా ఇట్లా పక్కకు పెట్టినా అవి మంచిగా తినేస్తాయి, ఇట్లా కొంచెం ముందుకి హ్యాండ్ పెట్టి తినిపి అంటే ఆడు అట్లనే చేసిండు. సరిత కూడా మంచిగా ఎంజాయ్ చేస్తుంది. అప్పుడప్పుడు వద్దాము. నేనైతే ఓ టెన్ డేస్కి ఒకసారి అన్నా అట్లా వెళ్తాను. ఎప్పుడన్నా నా రూట్ వెళ్ళినప్పుడు నేను తినిపించేసి వస్తాను. చాలామంది వస్తారు గాయస్, ఎందుకంటే ఇక్కడ మంచిగా ప్లేస్ బాగుంటుంది, మంచిగా కూర్చోవచ్చు. టెంపుల్, గణేష్ టెంపుల్ ఉంది, లక్ష్మమ్మ టెంపుల్ ఉంది, ఆడ మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ గోమాతల పూజ కూడా చేయించుకోవచ్చు. ఇంకోటి అర్చన చేస్తారు అక్కడ టెంపుల్లో, మంచిగా ఉంటుంది. మంచి అంటే మంచిగా రిసీవ్ చేసుకుంటారు అక్కడ. ఇక్కడ ఏంటంటే మీకు ఎంత తినిపించవచ్చు, చాలా గ్రాస్ అక్కడ ఉంటుంది. ఆకుకూరలు కానీ బయటే దొరుకుతాయి అన్నీ, ప్రతి ఒక్క ఐటమ్. ఏమంటే ఆడు ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. శరణ్ గాడు అయితే మంచిగా డాడీ మంచిగా అనిపించింది డాడీ అంటుండు. సరే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా నెక్స్ట్ సండే అనే పోదాము, ఇప్పటి నుంచి మీరు కూడా రండి మా ఎంబడి అని చెప్పిన. ఆడు కూడా మంచిగా హ్యాపీ అయిపోయాడు, పోదాం డాడీ అన్నాడు. ఒక్కసారి వచ్చారు, ఫస్ట్ టైం ఇది వీళ్ళిద్దరు రావడము. నేను సార్ అప్పుడప్పుడు వెళ్తాము. చాలా మంచిగా అనిపించింది గైస్. ఒక పిల్ల ఉరికొస్తుంది, ఆ ఊరికి వచ్చి దాని ఉరికొస్తుంది ఆడికించి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఈ ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్లో కూడా అక్కడ కూడా ఉంటాయి గోమాతలు. గోదానం అంటే ముక్కోటి దేవతలు గోలో చూసుకోవచ్చు అని, గోమాతలు చూసుకోవచ్చు అని అందరు అంటారు. కాబట్టి మనకి ఇక్కడ వచ్చినా కూడా మీకు ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఏం టికెట్ తీసుకొని ఇక్కడ లోపలికి వస్తే వాళ్ళకి టికెట్ ఇస్తే వాళ్ళు గోమాత తినే గ్రాస్ కానీ మళ్ళీ ఏ పాలకూర కానీ మీరు ఏదాది అడిగితే వాళ్ళు అది అక్కడ ఇస్తారు. ఇక డబ్బా తెచ్చి పెడుతుంది కదా, మేము ఒక ఫోర్ ఫైవ్ బాక్స్ తీసేసుకున్నాం అక్కడ. ఆ బాక్స్లో అన్నీ కట్ చేసి ఉంటుంది, అంటే గడ్డి మొత్తం కట్ చేసి ఉంటుంది. మంచిగా చేతితో తినిపించాల్సి చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే బూత్ బాంబ్స్ వచ్చేసినాయి చేతితో తినిపిస్తుంటే. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది చేతితో తింటే. అవి ఎట్లా తింటున్నా చూస్తారు కదా, మంచిగా అనిపించింది. శరణ్ గారు చూసుడు ఎక్కడ పెట్టాలి డాడీ, ఇక్కడ అక్కడ అని చూస్తుండు. కానీ చేతితో తినిపిస్తే బాగుంటుంది అబ్బా, నాకు మస్తు అనిపించింది. ఇక అటు సైడ్ కూడా రైట్ సైడ్లో కూడా ఉన్నాయి కొన్ని ఆవులు, అక్కడ కూడా పోయినా, వీళ్ళని తీసుకునే పోయినా. మీరు కూడా రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ సికింద్రాబాద్లో ఉంటుంది లోయర్ ట్యాంక్ బండ్ గోశాల అంటే వాళ్ళని చెప్తారు. ఎందుకంటే ఎప్పుడైనా మీరు రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. హండ్రెడ్ రూపీస్ మీ ఇష్టం, మీకు ఎంత తినిపించాలనుకుంటే గోమాతలకి అంత తినిపించవచ్చు. కొన్ని వేస్ట్ ఖర్చులు చేసే బదులు ఇక్కడ అప్పుడప్పుడు వచ్చి గోశాలలో మీరు మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. చాలా అంటే చాలా చాలా మంచిగా అనిపించింది నాకైతే. సరిత కూడా హ్యాపీ, శరణ్ హేమంత్ డాడీ మాకు ఎప్పుడు చెప్పలే అని ఆడు కూడా అంటుండు. సరే అని, ఎందుకంటే నేను సౌండ్ చేసిన, ఎందుకంటే ఫుల్ సౌండ్ ఉంది అక్కడ, వెహికల్స్ కానీ మళ్ళీ ఇక్కడ లోపల సౌండ్ కానీ, అందుకోసం నేను సౌండ్ మొత్తం తీసేసి వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి గోమాతలు. సరిత అటు సైడ్ పోతుంది, అక్కడ లెఫ్ట్ సైడ్లో పోతుంది. మనకు అక్కడ రిసీవ్ కూడా మంచిగా చేసుకుంటారు. మీకు ఏ ఐటమ్స్ కావాలన్నా ఐటమ్స్ వాళ్ళు ఇస్తారు అక్కడ. అక్కడ గ్రాస్ ఒకటే ఉంటుంది, ఎందుకంటే గడ్డి ఒకటే మంచిగా కట్ చేసి బాక్స్ తెచ్చి వాళ్ళు పెడతారు. మనం తినిపించి చాలామంది తినిపించి వెళ్ళిపోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. చాలామంది వస్తారు. వచ్చిన వాళ్ళు ఏంటంటే లోపలికి వచ్చి చూసుకొని ఎక్కడెక్కడ ఉన్నాయి, ఒక్కడే సైడ్ పెట్టకుండా ఎక్కడెక్కడ గోమాతలు ఉన్నాయి, ఎందుకంటే అవి ఇది వాళ్ళకి తెలియదు, అది అడగదు కదా, అందుకో పైన ఉన్నాయి కింద ఉన్నాయి ఇంకా రైట్ సైడ్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. లోపలికి వెళ్తే మీకు అమ్మ ఇన్ని గోమాతలా అని అంటారు, అన్ని గోమాతలు ఉన్నాయి పైన కింద. చాలా పెద్ద గోశాల ఇది. మీరు రావాలి రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. అవి వాళ్ళకి గోదానం చేసినట్టు ఉంటుంది. కానీ పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసినారు. నాకు కూడా పిల్లల్ని ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు నాకు కూడా మంచిగా అనిపించింది. నెక్స్ట్ టైం కూడా వస్తాం డాడీ అన్నారు. సరే సరిత అక్కడ తినిపిస్తుంది సరిత, మళ్ళీ శరణ్, హేమంత్. మేము లెఫ్ట్ సైడ్ కూడా వచ్చినాం, చూస్తారు కదా, లెఫ్ట్ సైడ్లో కొన్ని ఆవులు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కూడా గోమాతలు ఉన్నాయి, రైట్ సైడ్లో ఉన్నాయి, బ్యాక్ సైడ్ ఉన్నాయి. అక్కడ పైన కింద పైది వీడియో పెట్టలేను, ఎందుకంటే పైన మనం తీయలేము, ఎందుకంటే పైన కూడా చాలా గోమాతలు ఉన్నాయి. పైన ఎందుకంటే సౌండ్ ఫుల్ ఉన్నది. అంబావ్ అంబావ్ అని ఆవులు సౌండ్ ఇస్తాయి కదా, సౌండ్ ఫుల్ వస్తుంది. కానీ నాకైతే చాలా మంచిగా వచ్చింది అబ్బా. మీరు కూడా రావాల్సిన వచ్చిన వాళ్ళు, రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ రండి, మంచి ఎంజాయ్ అవుతుంది. ఇంకోటి వాళ్ళకి తినిపించినట్టయితే పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళు కూడా ఇంకా ఎంజాయ్ చేస్తారు. గోమాతలను చూసి ఇంకా ఎంజాయ్ చేస్తారు. పిల్లలని తీసుకొని వస్తే మంచి ఎంజాయ్ అవుతుంది, టైం స్పెండ్ మంచిగా చేయొచ్చు. ఇక్కడ మనకి రైట్ సైడ్లో సరిత వెళ్తుంది. ఇక్కడ కూడా ఒక ఒక్క ఆవు బయట ఉన్నది ఇటు సైడ్, దానికి కూడా సరిత తినిపిస్తుంది గోమాతకి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా ఇంకో ఇంకో గోమాత ఉంటుంది. ఇక్కడ సైడ్, ఇక్కడ లెఫ్ట్లో సరిత అక్కడ కూడా వెళ్తుంది. ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో చాలా ఉన్నాయి, అక్కడక్కడ చాలా ఉన్నాయి. చూస్తే అక్కడ రోడ్ కనిపిస్తుంది కదా మీకు, ఆడ ఫుల్ సౌండ్ వస్తుంది. అందుకోసం నేను మొత్తం సౌండ్ తీసేసినాను. ఇంకా ఒకటి ఏంటంటే మీకు ఇక్కడ రావాలనుకున్న వాళ్ళు మనకి సికింద్రాబాద్ నుంచి మీరు లోయర్ ట్యాంక్ బండ్ అంటే ఎవరన్నా చెప్తారు గోశాల ఎక్కడ ఉందని, మీరు రావచ్చు. ఇక్కడ గోదానం చేయవచ్చు, పంతులు ఉంటారు, అర్చ ఇక్కడ టెంపుల్ ఉంది, అర్చన కూడా చేయించుకోవచ్చు. ఓకే గైస్, ఇంకోటి ఏంటంటే మా టీంలో అందరూ వచ్చింటే బాగుంటుంది. కానీ ఇక దత్తిగాడు అందరు బయటకు హేమంత్ గాడు అయితే కొంచెం భయపడుతున్నాడు, ఇట్లా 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 అని వేసేస్తున్నాడు అంతే. ఆడు భయపడుతున్నాడు, భయపడకరా అంటే కూడా అట్లనే భయపడుతున్నాడు. ఆడు కూడా అటు ఇటు తిరుగుతున్నాడు, ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం వేస్తున్నాడు ఇట్లాకి. అవి కూడా మంచి ఎంజాయ్ చేస్తున్నాయి. ఆడు కూడా ఫుల్ ఎంజాయ్ చేసిండు. ఇంకోటి గైస్, ఇక్కడ మనకి దర్శనంలో మంచిగా రిసీవ్ చేసుకుంటారు పంతులు వాళ్ళు. ఇక్కడ గోమాత ఉంది కదా, ముక్కోటి దేవతలు అంటారు ఉంటాయి అంటారు కదా గోమాతకి. ఇక్కడ మొక్కుతుండు హేమంత్ గాడు, శరణ్ గాడు. ఇక సరిత అనేది అర్చన చేయించుకుందాము మనం వచ్చినాం కదా పిల్లలతోని, అర్చన చేయించుకుందాం అంటే సరే అన్న. అర్చన అయితే పెట్టలేను, ఎందుకంటే వీడియో తీస్తారు మళ్ళీ వాళ్ళు లేరు, మేము నలుగురేమే ఉంటాం కాబట్టి. ఇక నేనే వీడియో తీస్తున్నా. ఆమె బొట్టు పెడుతుంది. ఇక్కడ వినాయక్ ఉంది, టెంపుల్ ఉంది, లక్ష్మీదేవి టెంపుల్ ఉంది. మంచిగా ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. పంతులు కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అర్చన చేసుకోవచ్చు. ఇక్కడ గోపూజ మేమైతే ఫుల్ హ్యాపీ ఉండే. ఇంకోటి, మీరు ఎప్పుడన్నా ఇక్కడికి రావాలనుకుంటే పిల్లలతో రండి గాయస్, మస్తు ఎంజాయ్ అవుతుంది. సరదా ఏమో చెప్పాలనుకుంటుంది, మొత్తం సౌండ్ చేసిన నేను, ఎందుకంటే ఫుల్ సౌండ్ ఉంది గాయస్. వాడు నిద్రపోతున్నాడు ఇప్పుడు, ఆయనకి నిద్ర వస్తుంది. ఎందుకంటే టైం అప్పుడు ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. అంత మేము వెళ్ళినాము లేట్, సెవెన్కి బయలుదేరినాము ఇక్కడికించి. అడిగే వారికి మాకు సెవెన్ థర్టీ అయింది. నేను ఏంటంటే సరదా వాయిస్ చేసినాను, ఎందుకంటే ఆమె చెప్తుంది ఏంటంటే ఇక్కడ రండి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా గో దర్శనం అవుతుంది, ఇంకోటి గోవులకి మనం తినిపించినట్టు ఉంటుంది అని సరదా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది తీసేసినాను. హేమంత్ గారు కూడా ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేసిండు, డాడీ సూపర్ సూపర్ అన్నాడు ఆడు కూడా. సరదా కూడా అదే చెప్తుంది. మనం మళ్ళీ సండే వద్దాము, ఒక నెలలో ఒక్కసారి వచ్చినా పర్వాలేదు, గోమాతలకి మనం తినిపించినట్టు ఉంటుంది, పిల్లలతోని మనం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది గైస్. మీరు కూడా రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. ఇక్కడ కూడా గోమాత పూజ చేయించుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అర్చన కానీ మీరు చాలా రిస్ మంచి రిసీవ్ చేసుకుంటారు ఇక్కడ పంతులు కానీ, ఇక్కడ ఉన్న వర్కర్స్ కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. పిల్లలతో వస్తే జర టైం మంచిగా స్పెండ్ అవుతుంది, మంచిగా స్పెండ్ చేయొచ్చు పిల్లలతోని. ఓకే గైస్, ఈ మా వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఎందుకంటే సబ్ సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే మాకు కూడా మనం మంచి మంచి వీడియోస్ పెట్టవచ్చు, మాకు కూడా ఉంటుంది. అరే మంచిగా లైక్ చేస్తారు కదా, మనం ఇంకా మంచి వీడియోస్ తీయొచ్చు అని సరితో అదే చెప్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆమె నేను మొత్తం వాయిస్ చేస్తాను, హేమంత్ గారు కూడా అదే చెప్తున్నాడు. ఓకే గైస్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, see you.